HBA1C జనరల్గా ఏంటంటే మనకు అది టైప్ 2 డయాబెటీస్ నిర్ధారణకి చాలా ఉపయోగపడుతుంది. టైప్ 2 డయాబెటీస్ అంటే డయాబెటీస్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి టైప్ 1 డయాబెటీస్, ఒకటి టైప్ 2 డయాబెటీస్. టైప్ 1 డయాబెటీస్ అంటే ఏంటంటే వాళ్ళు ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ మెలిటస్ అంటాము. అంటే ఏంటంటే వాళ్ళు కంటిన్యూస్గా ఇన్సులిన్ తీసుకోవాల్సిందే. అంటే వాళ్ళ శరీరంలో ఇన్సులిన్ అసలు తయారు కాదు. టైప్ 1లో వాళ్ళకి ఇన్సులిన్ ఉండదు కాబట్టి వాళ్ళు ఇన్సులిన్ ఇంజెక్షన్స్ తీసుకోవాల్సిందే. టైప్ 2 డయాబెటీస్లో ఏంటంటే వాళ్ళలో ఇన్సులిన్ తయారవుతూనే ఉంటుంది, కానీ వాళ్ళు కొంచెం స్థూలకాయలుగా ఉంటారు. అంటే ఒబిసిటీ ఎక్కువ ఉంటుంది వాళ్ళల్లో. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ శరీరంలో తయారయ్యే ఇన్సులిన్ వాళ్ళకి సరిపోయేంత ఇన్సులిన్ తయారు కాదు. శరీరానికి ఎంత అవసరమో అంత ఇన్సులిన్ తయారు కాకపోవటం వలన వాళ్ళకి మనం బయట ద్వారా OHA అంటాము, అంటే ఓరల్ హైపోగ్లైసెమిక్ ఏజెంట్స్ వాడతాం మేము. ముఖ్యంగా మెట్ఫార్మిన్ అలాంటివి మేము వాడుతూ ఉంటాము. ఇప్పుడు ఈ HBA1C ఏంటంటే మనకి ఒక యావరేజ్ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్, అంటే మన బ్లడ్ షుగర్ ఎలా ఉంది అనేది ఒక 3 నెలల్లో, ఒక 3 నెలల టైంలో యావరేజ్ ఎంత ఉందో అనేది మనకు తెలుస్తూ ఉంటుంది అనమాట ఈ HBA1C ద్వారా. ఈ HBA1Cకి మనం చేయించుకోవాలంటే మనం ఏం ఫాస్టింగ్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది మనం ఎప్పుడైనా చేయించుకోవచ్చు. HBA1C జనరల్గా ఏంటంటే 5.7 కంటే తక్కువ ఉంటే వాళ్ళలో డయాబెటీస్ లేనట్టే లెక్క. HBA1C రిపోర్ట్లో కనుక వాళ్ళ కనుక 5.7 కనుక తక్కువగా పర్సెంట్ కంటే తక్కువ ఉంటే వాళ్ళలో డయాబెటీస్ లేనట్టే. 5.7 నుంచి 6.4 వరకు ఉన్నట్టయితే వాళ్ళు ప్రీ డయాబెటిక్ కండిషన్లో ఉన్నారనమాట. అంటే వాళ్ళల్లో డయాబెటీస్ వచ్చే లక్షణాలు కనపడుతున్నాయి, ఇంకా బయటికి రాలేదు, దాన్ని ప్రీ డయాబెటిక్ కండిషన్ అంటాం మేము. అంటే బిట్వీన్ 5.7 to 6.4. అదే కనుక 6.5 నుంచి అబవ్ ఉన్నవన్నీ డయాబెటీస్ కింద లెక్క. అంటే వాళ్ళు డయాబెటిక్గా కన్ఫర్మ్ అయిపోయారనమాట. అంటే వాళ్ళు నిర్ధారణ అయిపోయింది, వాళ్ళలో డయాబెటీస్ ఉందనేది కన్ఫర్మ్ అయిపోయింది. అంటే 5.7 కంటే తక్కువ ఉంటే ఉన్న non diabetic, 5.7 to 6.4 కనుక ఉంటే వాళ్ళు pre diabetic condition, and 6.5 and above ఉంటే కనుక డయాబెటీస్ అని మనం తెలుసుకుంటూ ఉంటాం అనమాట. ఇది ఏ రకమైన ఆపరేషన్ చేస్తున్నా, ఏ రకమైన వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నా కూడా ఈ రిపోర్ట్ మాకు చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. ఎందుకంటే మామూలుగా తీసుకునే ఈ ఫాస్టింగ్ బ్లడ్ షుగరు లేకపోతే ర్యాండమ్ బ్లడ్ షుగర్ ఏంటంటే మనకు ఆ రోజు సంగతే తెలుస్తుంది. మనకి ఆ రోజు వాళ్ళ బ్లడ్ షుగర్ లెవెల్ ఎంత ఉందో మనకు తెలుస్తుంది. కానీ HbA1cలో మనకు తెలిసేది ఏంటంటే యావరేజ్న 3 నెలల నుంచి ఎంత ఉందో కూడా మాకు ఐడియా వస్తుంది అనమాట. అంటే అతని యొక్క డయాబెటీస్ యొక్క కండిషన్ ఎట్లా ఉంది, అతను వాడుతున్న మందులు ఎంతవరకు అది కంట్రోల్ చేస్తున్నాయి over period of 3 years, 3 months కాబట్టి ఆ 3 మంత్స్లో మనకి ఎట్లా ఉందనేది క్లియర్ ఐడియా రావటం వలన డాక్టర్ డయాబెటాలజిస్ట్ కూడా ట్రీట్మెంట్ ఇవ్వటానికి కూడా చాలా సులువుగా, చాలా ఈజీగా కూడా ఉంటుంది అన్నమాట.